నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఇరవై ఆరవ వినిపించే కథ VK ఏడు వందల ఇరవై ఆరు శ్రీ పెద్దూరి వెంకటదాసు గారి కథ MISSED CALL. రచయిత శ్రీ పెద్దూరి వెంకటదాసు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు పెళ్లి పత్రిక, పడగ్గది, ఆమె వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారు వృత్తిరీత్యా విశ్రాంత పోలీస్ అధికారి. కథలు, కవిత్వం రాయటం, సాంస్కృతిక సాహిత్య కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా, సభా సమన్వయకర్తగా వ్యవహరించటం వారి ప్రవృత్తి. సాహితీ కిరణం మాసపత్రిక, చైతన్య భారతి సాహితీ సాంస్కృతిక సంస్థలకు సలహాదారులుగా, సాహితీ కౌముది సాంస్కృతిక సంస్థ వ్యవస్థాపక కార్యదర్శిగా వారు సేవలు అందిస్తున్నారు. ఆరు పుస్తకాలను వారు వెలువరించారు. వారి Telangana Kesari the lion of Telangana పేరుతో ఆంగ్లంలోకి అనువాదితమైంది. జీవీఆర్ ఆరాధన రెండు వేల ఏడు కథా పురస్కారం, అమెరికా దల్వేరి రెండు వేల ఏడు కథా పురస్కారం, విశ్వసాహితీ వారి రెండు వేల ఎనిమిది ఉత్తమ కథా సంపుటి పురస్కారం, పట్టాభి కళాపీఠం వారి ఉత్తమ కథా రచయిత పురస్కారం, అడవి బాపిరాజు సాహితీ పురస్కారం, జీవీఆర్ ఆరాధన సంస్థ ఉత్తమ కవి పురస్కారం, గిరిరాజు విజయలక్ష్మి సాహితీ పురస్కారం, వంశీ సంస్థ నుంచి కథా పురస్కారం వారు అందుకున్నారు. వారి ఈనాటి కథ MISSED CALL నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. మంచి మనసున్న మణిచందన గారికి మీ మీద నా గుండెల్లో దాచుకున్న అభిమానాన్ని అక్షరాల్లోనే చెప్పలేకపోతున్నానే. అలాంటిది ఒక్క ఫోన్ కాల్తో నా మనసులోని అభిప్రాయాన్ని ఎలా కమ్యూనికేట్ చేయగలను? ఒక్క సహాధ్యాయి అనే అర్హత తప్ప ఎందులోనూ మీకు సరితూగని నన్ను మీ జీవితంలోకి ఆహ్వానిస్తూ టకటకా ఫోన్లో చెప్పగలిగిన మీ అపూర్వ వాక్చాతుర్యం నన్ను ఆశ్చర్యచకితుణ్ణి చేసింది. నా మనసులో ఎవరిని ప్రతిష్ఠించుకుని ఆరాధించానో ఆ దేవతే తనకు తానుగా నన్ను నీదానిగా చేసుకోమంటే అంతకంటే ఒక ప్రేమికుడికి గొప్ప వరం ఉంటుందా? మీలా నేను ఫోన్లో నా అభిప్రాయాన్ని చెప్పలేక అక్షర రూపంలో నా అంతరంగాన్ని ఆవిష్కరించాలని ప్రయత్నిస్తున్నాను.
అది చేత కావడం లేదు. ఇదే విషయం మీరు అంత అవలీలగా ఫోన్లో ఎలా మాట్లాడగలిగారో అర్థం కావడం లేదు. మీకు నేనంటే ఇష్టమైతే ఒక్క MISSED CALL ఇవ్వండి చాలు. నేను ఫోన్ చేస్తానని మీరెందుకన్నారో నాకు తెలుసు. శ్రీశ్రీ గారు అన్నట్లు ప్రపంచంలోని బాధలన్నీ నా బాధలని చెప్పను, కానీ నాకున్న బాధ్యతలు మీకు తెలియజేయటం తప్పు కాదేమో. మా నాన్నగారు చనిపోయాక మా అమ్మ చెల్లెల్ని నాతో పాటు హైదరాబాద్ తీసుకొచ్చి చెల్లెల్ని ఇక్కడే చదివిస్తున్నాను. ట్యూషన్లు చెబుతూ ఇంటి బాధ్యతల్ని మోస్తున్న నాకు ఎలాంటి ప్రాపర్టీస్ లేవు. నా తక్షణ కర్తవ్యం మా చెల్లెలి పెళ్ళి. సంబంధాలు వస్తున్నా నాకేదైనా ఉద్యోగం దొరికితే తప్ప పెళ్లి చేయలేని స్థితి. ఇది నా గురించి స్థూలంగా. ఇక నా మనసులోని భావాల గురించి చూపు మరల్చుకోలేని మణిచందన గారి అందం అందరినీ మంత్రముగ్ధుల్ని చేయవచ్చు, అందులో సందేహం లేదు. నాకు మాత్రం ఆ మంచి మనసు నచ్చింది. ఈ మాత్రం చెప్పగలుగుతున్నానంటే మీ మనసులోని మాట చెప్పారు కాబట్టే. ఆశలైనా ఆకాంక్షలైనా అర్థవంతంగా ఉండాలి. ఆకాశానికి నిచ్చెనలు వేయటం, అందని ద్రాక్ష పండుకు అరులు చాచటం అవివేకమైన పనే నా దృష్టిలో. మిమ్మల్ని అందుకునే అర్హత లేదని నాకు తెలుసు. కానీ మీ వ్యక్తిత్వాన్ని ఆరాధించటంలో తప్పులేదని ఆ భావాన్నే మనసులో నింపుకున్నా. ప్రేమకు అంతరాల వ్యత్యాసం తెలియదుగా. అందుకే తప్పు చేస్తున్నానేమోనని నా మనసు కలవరపడుతున్నా నేనేం ఆ విషయం బయటకు ప్రకటించలేదుగా అని సర్ది చెప్పుకునేవాణ్ణి నాకు నేనే. అలాంటిది ఏకంగా మీ నుంచి నా చెయ్యందుకోండని ప్రపోజల్ ఎదురయ్యేసరికి ఉక్కిరి బిక్కిరయ్యా. అందుకే మీ అంత త్వరగా స్పందించలేకపోతున్నా. మణిచందన గారు, అత్యాధునిక కమ్యూనికేషన్ వ్యవస్థ ఉన్న ఈ రోజుల్లో ప్రేమలేఖలు రాసుకునే ప్రేమికులుండకపోవచ్చు. ఇది ప్రేమలేఖో నా మనసులోని భావాలను ప్రోధి చేసి రాస్తున్న అక్షర నివేదనమో నాకు తెలియదు. కానీ నా దృష్టిలో అధునాతనం పురాతనం అన్న పదాలు ప్రేమ విషయంలో సరికాదేమో. భూత భవిష్యత్ వర్తమానాలలో ఎప్పుడైనా మల్లె వాసనలో మార్పు ఉంటుందా? అందుకే సినీ కవులు కూడా మనసున మల్లెల మాలలూగినే అలాంటి పరిమళాలు వెదజల్లే పూలతోనే పోల్చారు మనసుని. చాలా కాలం నుంచి మిమ్మల్ని గమనించే నేను ఈ నిర్ణయానికి వచ్చానని మీరు చెప్పగలిగారు, కానీ నేను చెప్పలేకపోతున్నాను. నిర్మోహమాటంగా చెప్పాలంటే నాకంటూ కొన్ని అభిప్రాయాలున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమించి జాగ్రత్తగా గమనించి చేసుకున్న ప్రేమ వివాహాలు ఎన్ని విఫలం కావడం లేదు.
అలాగే పెళ్లినాటికి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని వారు కూడా పెళ్ళైన తర్వాత అన్యోన్యంగా ఉంటూ ఆదర్శ దంపతులై జీవితం ఫలవంతంగా సాగించటం లేదు. ఎంత జాగ్రత్తగా గమనించినా పెళ్ళైన క్షణం నుంచే ఎవరి మంచితనమైన పరీక్షకు నిలిచేది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం వివాహ వ్యవస్థ మీద. ఇక మీ మీద నాకున్న అభిప్రాయం, అందం, ఆస్తి, చదువు వీటన్నింటికీ మించి మీ వ్యక్తిత్వం అదే నన్ను ఆకర్షించింది. ఇది చెప్పటానికి ఇంత ఉపోద్ఘాతం అక్కర్లేదు. నేను ఎస్ అన్న మరుక్షణం జరగబోయే పరిణామాలు కూడా నాకు తెలుసు. నేను మొదటే చెప్పినట్లు ఒక్క చదువులో తప్ప దేంట్లోనూ మీకు నేను సమవుజ్జీని కాను. అది మీ తల్లిదండ్రులకు ఏమాత్రం రుచించదు. మీ పట్టుదల మూలంగా అన్నిట్లో అడ్జస్ట్ అయినా కులం ప్రధాన అడ్డంకిగా నిలుస్తుందన్న విషయం మీకు తెలుసు. అందుకే మీ తెగింపు, ఫోన్లో మీరిచ్చిన వివరణ నన్ను మరోమారు ఆలోచించుకునేలా చేశాయి. ఇక్కడ నన్ను అపార్థం చేసుకోవద్దు. మీ వాళ్ళకేదో జడిసి నేను సందేహిస్తున్నాను అనుకోవద్దు. మీకోసం నా ప్రాణం తృణప్రాయం, అందులో ఎలాంటి సందేహం లేదు. నేను మనస్ఫూర్తిగా చెబుతున్న మాట ఇది. నా సమస్యల్లా నా మీదే ఆధారపడ్డ నా తల్లి, నా చెల్లి, వారి గురించే నా బెంగ. నా సోదరి పెళ్లి చేసి అత్తారింటికి పంపించిన మరుక్షణం నా నిర్ణయానికి ఎలాంటి మూల్యం చెల్లించడానికైనా నేను సిద్ధమే. కానీ నా స్వార్థం కోసం వాళ్ళనలా మధ్యలో వదిలేయటం నా మనసుకు నచ్చటం లేదు. మణిచందన గారు సమరంలో విజయం సాధించి వచ్చిన వాణ్ణే వీరుడు అన్నారు. ఆ పోరులో ప్రాణాలు పోగొట్టుకున్న వాణ్ణి కూడా వీరుడే అంటారు. మీ చిటికెన వేలు పట్టుకోవడానికి ఈ రెండు ఫలితాల్లో ఏదైనా నాకు సంతృప్తినిచ్చేది. ఈ విషయంలో ఇదే నా నిర్ణయం కూడా. మీరు ఫోన్లో నాతో మాట్లాడుతున్నప్పుడు నా కళ్ళకెలా కనిపించారో తెలుసా? నారచీరలు కట్టి శ్రీరాముని వెంట నడిచిన సీత కనిపించింది. శ్రీకృష్ణుడు వెంట కదనరంగాన కాలు మోపి కోదండాన్ని ధరించి అసురుని అంతాన్ని చూసిన ఆ స్వామి ప్రియసఖి సత్యాదేవి కనిపించింది. మీరు మాట్లాడిన ప్రతి మాట నా చివరి ఊపిరి వరకు పదిలంగా నా గుండెల్లో దాచుకుంటాను. మీకోసం ఎప్పటికైనా వేచి ఉంటాను. మా చెల్లెలు పెళ్ళయ్యే వరకు మన పెళ్లి వాయిదా వేయగలరని నా ఈ చిన్న కోరికను మన్నిస్తారని ఆశిస్తూ శుభాకాంక్షలతో మల్లెపువ్వు లాంటి మణిచందన గారికి హృదయాభినందనలతో శ్రీనివాస్. బాలు, బాలసుబ్రహ్మణ్యం, చూశావుగా ఈ లెటరు మీ అమ్మకు శ్రీనివాసరావు రాసిన లేఖ. అది ప్రేమ లేఖో అతని అభ్యర్థనో తెలియని పరిస్థితి. ఒక్క MISSED CALL ఇవ్వక ఆమెను అతడు మిస్ చేసుకున్న వైనం.
ఒక్కసారిగా కళ్ళద్దాల వెనక కనుకొలుకుల్లో నిలిచిన కన్నీటిని పంచె చెంగుతో తుడుచుకుని మళ్లీ చెప్పడం ఆరంభించాడు వేదప్రకాష్ కొడుక్కి. మీ అమ్మ నన్నెందుకు పెళ్లి చేసుకుందో, అతన్నెందుకు కాదందో అతనికి తెలిసేసరికి జరగాల్సిన కార్యం జరిగిపోయింది. మీ అమ్మ అందుట మనస్ఫూర్తిగా మీరు నన్ను ప్రేమించినట్టయితే ఒక MISSED CALL ఇమ్మందిట. మీ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్సు రాలేదంటే దాని అర్థం మీరు నాకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని కూడా చెప్పిందిట. అతని దగ్గర నుంచి ఎలాంటి ఫోన్ కాల్ రాకపోయేసరికి క్షణమొక యుగంలా కొన్ని రోజుల నిరీక్షణ తర్వాత ఈ నిర్ణయానికి వచ్చి శ్రీమతి వేదప్రకాష్ నయ్యానని మా పెళ్ళయ్యాక మీ అమ్మ నాతో చెప్పింది. ఈ విషయమంతా పూసగుచ్చినట్టు ఈ విషయమంతా పూసగుచ్చినట్టు చెప్పింది. పోస్టల్ డిలే వల్ల ఆలస్యంగా అందిన ఈ లేఖ చూపిస్తూ. వెంటనే నేను అతన్ని కలుద్దామని ఎంతో ప్రయత్నించాను. ఉద్యోగరీత్యా స్టేట్స్కు వెళ్ళిపోయాడని తెలిసి చివరికి ఎలాగో అలా అతని చిరునామా పట్టుకోగలిగాను. జరిగిందంతా వివరంగా లెటర్ ద్వారా తెలిపాను అతనికి. అతని అంతరంగంలో ఏ సాగర మథనం జరిగిందో కానీ మనస్ఫూర్తిగా మాకు శుభాకాంక్షలు తెలుపుతూ అనూహ్యంగా అతని దగ్గర నుంచి రిప్లై వచ్చింది. మనసులు తేలికపడ్డాయి. అలా మా మధ్య లేఖల ద్వారా స్నేహ సంబంధాలు కొనసాగుతున్నాయి ఈనాటికి. ఈరోజు నీవెంత ఉన్నత స్థితిలో ఉండటానికి అతనే కారణం. మీ అబ్బాయి బాధ్యతను నాకు అప్పగించి నన్ను మీలో ఒకటిగా చూడండి అని అతను అడిగితే కాదనలేకపోయాను. అలా నీ చదువుకయ్యే ఖర్చంతా అతనే భరించాడు. నీకసలు విషయం చెప్పనే లేదు కదూ. ఆ సమయం రానే వచ్చింది. అతను ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. తొలినాళ్లలో నేనెంతో ప్రయత్నించాను అతన్ని పెళ్లి కొప్పించడానికి. ఈ విషయంలో నేను సక్సెస్ కాలేకపోయాను. ఇదిగో దీని చదువు నీకే తెలుస్తుంది. ఎక్కడో సొరుగులో భద్రంగా దాచిన ఓ లెటర్ జిరాక్స్ కాపీ కొడుక్కిచ్చాడు Vedaprakash. My dear friend Srinivas, మా క్షేమాన్ని కాంక్షించే మీకు మా మనసెందుకు కనిపించడం లేదో అర్థం కావడం లేదు. మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్న మా అభ్యర్థనకు మీ నుంచి ఎందుకు స్పందన లేదో కారణం తెలుసుకోవటం మా బాధ్యత కాదా? మీరు మనస్ఫూర్తిగా ప్రేమించిన మణిచందన, మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించిన మణిచందన భర్తతో హాయిగా సంసారం చేస్తుండగా ఇంకా మీరు అవివాహితులుగా ఉండటంలో అర్థం లేదు. మీరింకా అవివాహితులే అన్న విషయం మణిచందనకు చెప్పొద్దని నాతో ప్రామిస్ చేయించారు కాబట్టి సరిపోయింది.
తను హాయిగా సంసారం చేసుకుంటోంది. ఈ విషయం తెలిస్తే ఆమె ఎంత ఆందోళనకు గురవుతుందో తెలుసా? మీరు మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి మానసిక క్షోభకు గురైతే మీకు కష్టంగా అనిపించదా? మీరు అడిగిన వెంటనే మా ఏకైక అబ్బాయి బాధ్యతలు మీ చేతిలో పెట్టడానికి మేము ఆలోచించామా? అనుకోకుండా జరిగిన ఓ తప్పును సరిదిద్దామన్న ఓ తృప్తి మాకు మిగల్చండి. ఈసారి లెటర్లో మీ నుంచి పాజిటివ్ స్పందన వస్తుందని, మణిచందనలో సగమైన నా మాటను మన్నిస్తారని ఆశిస్తూ శుభాకాంక్షలతో మీ మిత్రుడు ఆప్తుడు వేదప్రకాష్. ఆ లెటర్ సాంతం చదివిన బాలసుబ్రహ్మణ్యం చలించిపోయాడు. అంతరించిపోతున్న మానవ సంబంధాల పరంపరలో అద్వితీయంగా మానవ విలువలకు పట్టం కట్టే మనుషులు ఉంటారని మొదటిసారి తెలిసిందతనికి ఆ లెటర్లు చదివాకే. అందుకే సొళ్ళు తిరుగుతున్న కన్నీటిని ఆపుకోలేక ఒక్కసారిగా తండ్రి ఒళ్ళో వాలి పసిపిల్లాడిలా బావురుమన్నాడు. తనని తాను నిగ్రహించుకోలేదక. వేదప్రకాష్ ఆర్తిగా కొడుకు తల నిమురుతూ, అవును బాబు, మణిచందన ఉందన్న భ్రమలో అతన్నైనా తృప్తిగా ఉండని అని నేనే కావాలని తెలపలేదు అతనికి. మీ అమ్మ చనిపోయిందని, నా మణి నిన్ను కని పచ్చి బాలింతగానే కన్ను మూసిందని, పెళ్ళైన ఏడాదికి నా ఇంటి దీపం ఆరిపోయిందని పాపం ఆయనకేం తెలుసు. నా ఇంటి దీపం ఆరిపోయినా నా మణిచందన ఆత్మశాంతి కోసం అతనింట్లో దీపం వెలిగిద్దామనుకున్న నా ఈ ప్రయత్నం కూడా అతని సంకల్ప బలం ముందు వీగిపోయింది. హా MISSED CALL లాగా. రెండు వేల ఏడు నవంబర్ ఇరవై ఒకటి నాటి నవ్య పత్రికలో ప్రచురితమైన కథ ఏడు వందల ఇరవై ఆరవ వినిపించే కథ శ్రీ పెద్దూరి వెంకటదాసు గారి కథ MISSED CALL విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.